సాహితీ మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ రెండు గంగలు. రచన సత్యం శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఇప్పుడు కథ వినేసేయండి మరి. రెండు గంగలు. కథ చెప్పు తాతయ్య అని వేధిస్తున్నారు శాస్త్రి గారి మనుములు చుట్టూ చేరి. ఏం కథ చెప్పనురా అని ఆలోచిస్తున్నట్టు బోసి నోరు విప్పి పైకి చూశాడు ఎనభై ఏళ్లు పైబడుతున్న శాస్త్రి గారు. ఏదో ఒకటి అంటూ నిద్రకి ఓ పక్క ఆవలిస్తూ చేతులు పట్టుకు గుంజుతున్నారు పిల్లలు. సరే అంటూ మొదలెట్టాడు శాస్త్రి గారు. ఒక రోజున ఊకొడుతున్న చిన్నపిల్లలతో పాటు పట్నం కాలేజీలో చదువుతున్న శాస్త్రి గారి పెద్ద మనవడు కూడా చదువుతున్న పుస్తకం మూసి వింటున్నాడు. చాలా సంవత్సరాల క్రితం నాకు పెళ్ళైన కొత్తల్లో, అంటే నేను పుట్టిన తర్వాతేనా అన్నాడు ఆఖరి మనవడు. ఇహ్ అని నోరంతా విప్పి నవ్వి వాణ్ణి ఒళ్ళోకు తీసుకుని మళ్ళీ మొదలు పెట్టాడు శాస్త్రి గారు. పెద్దింటమ్మ గుడి దగ్గర చేనికెళ్ళి వస్తున్నాను. అటూ ఇటూ పొలాలు, కనుచూపు మేర భూమంతా పచ్చడి కంబళీ పరిచినట్టుంది. నేల తల్లి చిలకాకు పచ్చ చీర ఒళ్ళంతా చుట్టుకున్నట్టు పొలాలు. పొలం చుట్టూ తిరిగి గట్ల పక్కన కుంటలో కాసిన నీళ్లు తాగి అట్లా డొంకలోకొచ్చాను. మామిళ్ల చేను దాటానో లేదో చిటపట చినుకులు ప్రారంభమైనాయి. తలెత్తి పైకి చూస్తే సూర్యుడెక్కడికో పారిపోయాడు. నల్ల మేఘాలు గుంపులు గుంపులుగా పరిగెడుతున్నాయి. ఆకాశమంతా నల్ల మేఘాలే. నల్లచీర కట్టుకున్న ఆడదాని మల్లో బాకులాగా ఆ నల్ల మేఘాల మధ్య ఓ మెరుపు, తూర్పు వైకుంఠపురం కొండ మీద ఓ గర్జింపు. వాన పెద్దదయింది. వలవల కురుస్తోంది వాన, జలజల కురుస్తోంది వాన. నేను గొడుగు తెచ్చుకోకపోతేనే పూర్తిగా తడిసిపోయాను. అయినా గొడుగులు గోనెగుడ్డలు ఏమిటి? అల్లంత ఆకాశగంగా పనిగట్టుకొచ్చి ఈ నేల తల్లిని చల్లగా కౌగులించుకుంటుంటే ఈ మనిషన్న వాడెవడు గొడుగడ్డం పెట్టుకోవటానికి? ఉన్నట్టుండి మబ్బులు పెద్ద పెట్టున ఉరిమాయి. వర్షరాణి తీవ్ర వేగంతో రథం నడిపిస్తుంటే రయ్యిన పరిగెత్తే రథచక్రాల ధ్వనిలా ఉంది ఆ ఉరుము.
ఆ ఉరుము అలా దూరమవుతుంటే అదిలించినప్పుడు ఆ రథానికి పూంచిన గుర్రం సకిలింపులా ఉంది. అల్లంతలో మబ్బుల్లో గొప్ప మెరుపు. అది వర్షరాణి కిరీటంలా ఉంది. కిరీటమే కళ్ళు మిరమిట్లు గొల్పితే ఆ రాణి ఎలా ఉంటుందో. అలంకారాలు చూడటానికే ఈ కళ్ళు మూసుకుపోతుంటే ఇంకా ఆకారాలు ఎలా కనిపిస్తాయి? డొంకలో బురద బురదైపోయి కాలు సాగటం లేదు. చెప్పులు విడిచి చేత పెట్టాను. వరివరే అప్పుడు అనిపించిందిరా, గంగమ్మ ఈ భూమినంతటినీ చల్లబరుస్తుంటే నేను చల్లబడక ఈ పాత చెప్పులు అడ్డం పెట్టుకున్నానా అని. అప్పుడు వర్షం నా మీద కురుస్తోంది, నాలోంచి కురుస్తుంది, జల్లు జల్లుగా కురుస్తోంది, బళ్ళు బళ్ళునా కురుస్తోంది. వర్షపు చల్లదనం శిరస్సు నుంచి పాదాల దాకా పాకి శరీరంలోని సర్వాణువుల్ని కడిగేస్తోంది. ఆ చల్లదనం నర నరాల్లోకి పరుగులెత్తి వెచ్చగా ఉంది. అది ఎన్ని స్నానాల పెట్టు, ఎన్ని మునకలు దానికి దీటు. వర్షమంతా నా మీదే పడాలనిపించింది, నన్ను ముంచేయాలనిపించింది. ఆ సమయంలో నేను నడవటం మానేసి, ఒరేయ్ ఆ డొంక మధ్యలో నిటారుగా నించున్నారా? అటు పక్క చూస్తే పొలాల మీద వాన, మంచి శనగ చేను మీద వాన పడుతుంటే పైరు పైరంతా ఆనందంగా ఊగుతోంది. ధనియాల చేను మీద వాన పడుతుంటే ఆ మేరంతా కొత్తిమీర వాసన, వాన సుగంధం కలిసిపోయిన గాలి. వానకి జొన్న చేను నృత్యం చేస్తుంది. మొక్కజొన్న కండెలుబ్బిపోతున్నాయి, సజ్జ కంకులు పొంగుతున్నాయి, వరి ఉన్నట్టుండి పెరుగుతోంది, కందికాయలు పిల్లి పెసర్లు కువకువలాడుతున్నాయి. వేరుశనగ చేను విచ్చుకుని వేళ్లల్లోకి దింపుకుంటుంది వర్షధారల్ని. అలా నేల నేలంతా పైరు పైరంతా వర్షానికి పరిపరి విధాలుగా పులకలెత్తుతోంది. పొలాల మీద వాన కొంచెం తగ్గుముఖం పట్టినట్లనిపించింది. కుడి పక్కకి తిరిగి చూస్తే కృష్ణ మీద వర్షం జోరుగా ఉందనిపించి కృష్ణ ఒడ్డుకు బయలుదేరాను. అలా ఎందుకనిపించింది అని అడక్కు. రంగావర్జుల వారి చేను దాటి అలా కృష్ణ ఒడ్డుకు వస్తిని కదా. వరే వరే వరే, అది వర్షం. అంత గొప్ప ప్రవాహంలో సంతత దారగా వాన పడిపోతుంది. నీళ్లల్లో నీళ్లు, ధారలో ధార, ప్రవాహంలో ప్రవాహం. వాన చినుకులు కృష్ణలో పడుతుంటే పెద్దక్క ప్రేమగా హత్తుకుంటే ఒళ్ళు జలతరించినట్లు. ఆ ప్రవాహం మీద ఓ జలధరింపు, ఓ పులకరింపు. సిగ్గుతో నవ్వినప్పుడు బుగ్గ మీద సొట్టల చినుకుపడ్డ చోట చిన్న గుంట.
అంతలో ఆ గుంట మాయం. మళ్ళీ చినుకు, మళ్ళీ గుంట, మళ్ళీ మళ్ళీ చినుకులు. అంతలో మాయమయ్యి మళ్ళీ మళ్ళీ గుంటలు. కృష్ణంతా చినుకులు, కృష్ణంతా పులకరింతలు, ఇసుక మీద చినుకులు, కసకసా చినుకులు, రేణువు రేణువుకి చినుకులు, విసవిస సరసరా చినుకులు, రివ్వుమని రయ్యమని చినుకులు, ఊపులా చినుకులు, తావులా చినుకులు, చెళ్ళుమని పెళ్ళుమని దభిల్లుమని పెటిల్లుమని చినుకులు చినుకులు కృష్ణ నిండా, ఇసుక నిండా, నేల నిండా చినుకులు చినుకులు. రెండు గంగలు కలిసిపోయినట్టు, నింగి నేల ఒకటే అన్నట్టు, ఈ జగత్తులో నీళ్లు తప్ప ఇంకేవీ లేనట్టు, అన్నింటికీ నీళ్లే ఆధారమన్నట్టు వాన, వర్షం, గంగమ్మ, కృష్ణమ్మ, సంద్రం, అదేదో దానికి నువ్వే పేరైనా పెట్టుకో. అలా ఆ అఖండ జల ప్రపంచం మధ్య మతిపోయి నుంచున్నానా? పడవ్వాళ్ళు నలుగురు ఐదుగురు వచ్చి, శాస్త్రులు గారు ఈడున్నారేమిటి అన్నారు. అప్పుడు ఈ లోకంలో పడి నేనిక్కడే ఉంటానంటే ఇదేమన్నా మతి భ్రమణమేమో అనుకుంటారేమోనని వాళ్ళ వెంట ఊళ్ళోకొచ్చాను. వర్షం ఆగిపోయిందని చెప్పకు తాతయ్య అన్నాడు కాలేజీలో చదువుతున్న మనుమడు. అప్పటికి మిగతా మనవలు నిద్రపోయారు. లేదురా, ఇంకా కురుస్తోంది, ఆగకుండా కురుస్తోంది. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ కంగారెక్కువయింది. మీ నాయనమ్మ కొత్తగా కాపురానికొచ్చిన చిన్న పిల్లయ్యి, అందులో పట్నంలో కచ్చేరీ గుమస్తా గారి కూతురేమో. వర్షంలో తడిసి జలుబు చేసి ఎక్కడ ముక్కూడగొట్టుకుంటుందో అని గబగబ నడిచాను. ఇంట్లోకొస్తే ముందు వరండాలో లేదు, మధ్య గదిలో లేదు, వంటింట్లో లేదు. ఓహోయ్ అని కేకేస్తే బదులు లేదు. గబగబా దొడ్లోకొస్తే దొడ్డి చివర ఆరు బయట కృష్ణ వైపు తిరిగి నుంచుని కనిపించింది. వర్షం కృష్ణలో కలుస్తుంటే, కృష్ణ వర్షంలో కలుస్తుంటే, వర్షంలో తను కలిసిపోయి చేతులు విప్పార్చి తల ములకలగా హాయిగా తడుస్తోంది. రెండు గంగలు, సత్యం శంకరమంచి కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఫ్రెండ్స్, కథ వింటుంటే వర్షంలో మనం కూడా నిలువున తడిచినట్లు ఉంది కదా. వర్షం చాలా బాగుంటుంది. నాకు కూడా వర్షంలో తడవటం చాలా ఇష్టం.
కథలో ఎంత మంచి ఫీలింగ్ ఉందో కదా. ఇప్పుడు వర్షం వస్తుంటే వెంటనే బయటకు వెళ్ళిపోయి వర్షంలో తనివి తీరా తడిసేయండి. రెండు గంగలు, కృష్ణమ్మ, ఆకాశగంగ, ఆ రెండు కలిసినప్పుడు నిజంగా సముద్రం అన్నట్టే ఉంటుంది కదా. మనం తప్పకుండా వర్షం కురిసేటప్పుడు కృష్ణమ్మని చూడాలి, చూసి తీరాలి. సరేనా? తనివి తీరా వర్షంలో తడిసింది చాలు, కానీ వేడివేడిగా ఓ కప్ కాఫీ తాగేయండి. మళ్ళీ కథ వినాలనిపిస్తే వినండి, లేదా ఆ ఫీల్ని అలాగే మనసు పొరల్లో భద్రం చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథలు వినిపించటం కోసం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఛానల్లో ఉన్న మిగతా కథలు కూడా వింటూ ఉండండి. నమస్తే, ఉంటాను మరి. కథలు వింటున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.